ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ విధంగా యాలకుల మాల వేయండి, చాలా మంచిది. మీకున్న ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుతాయండి. ఈ యాలకుల మాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొన్ని మంచి యాలకులను అయితే తీసుకోవాలండి. అంటే పగిలినవి గట్ట కాకుండా కొంచెం మంచిగా ఉండేవి తీసుకొని వాటిని కొద్దిసేపు నీటిలో అయితే నానబెట్టుకోవాలి. నీటిలో నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు గుచ్చేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా దారం అయితే తీసుకోవాలి, దానికి పసుపు అయితే రాసుకోవాలండి. ఈ విధంగా మనం ఎన్ని యాలకులతో చేయాలి అనుకుంటున్నామో వాటిని నానబెట్టుకుని ఈ విధంగా అయితే గుచ్చుకోవాలి. నా దగ్గర చిన్న లక్ష్మీదేవి విగ్రహం అయితే ఉందండి. దానికోసం నేను ఓన్లీ పదకొండు యాలకులతో అయితే ప్రిపేర్ చేశాను. అమ్మవారి పెద్ద ఫోటోకి మీరు యాలకుల మాల వేయాలంటే ఎక్కువ యాలకులు ఉండాలి కదా, అందుకని మధ్యలో పూసలు పెట్టుకోండి. పెట్టుకుంటే పర్వాలేదు, ఏం కాదు. అప్పుడు యాలకుల మాల పెద్దగా వస్తుంది, అమ్మవారికి కూడా మనం వేయటానికి బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా యాలకుల మాల అయితే అమ్మవారికి వేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.